Hi friends, welcome back to my channel santhu village vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, ఇంకా వర్షం అయితే వచ్చిందనమాట. ఇంకా మా ఇంటి చుట్టూ కూడా పొలాలు అయితే ఉంటాయి కదండి, ఇంకా కలుపు తీయడానికి అయితే వచ్చారు. వాళ్ళైతే పాపం ఆ వర్షానికి ఇంకా ఆగలేక నీడకైతే వెళ్ళిపోయారనమాట. ఇంకా అక్కడ పాక అది ఉంటే ఇంకా వాళ్ళు అలా పరిగెడుతూ ఉంటే ఇంకా చిన్న వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా మా ఇంటి చుట్టూ కూడా పొలాలు అయితే ఉంటాయండి. చాలా అంటే చాలా గ్రీనరీగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా భలే ఉంటుంది అనమాట వాతావరణం అయితే. ఇంకా వర్షం అయితే వస్తుంది కదా అని చెప్పి ఇంక పిల్లలు అయితే ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా అప్పటికైతే ఇంకా ఇలా వర్షం వచ్చినప్పుడు అయితే వేడివేడిగా ఏదన్నా తినాలని అయితే ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే పకోడీ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ఎక్కువగా అయితే వర్షం వచ్చే టైంలో శనక్కాయలు అయితే ఉంటే మాత్రం శనక్కాయలు భలే టైంపాస్ అయిపోతాయి. ఇంక ఇక్కడైతే పకోడీ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా పకోడీ అయితే వేసేసిన తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. అంటే ఫ్రైడే రోజు. ఇంకా ఫ్రైడే, సాటర్డే, మండే అయితే మాత్రం కంపల్సరిగా పూజ అన్నది వ్లాగ్ అయితే ఉంటుందండి. ఇంకెందుకంటే వారాలు కాబట్టి ఇంకా ఆ రోజు అయితే కంపల్సరిగా వీలు కుదిరితే మాత్రం పూజ అన్నది కంపల్సరిగా అయితే చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే ఫ్రైడే రోజు మార్నింగ్ అనమాట. ఇంకా దీపారాధన అదంతా కూడా కంప్లీట్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇక్కడ పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయాక మళ్ళీ పిల్లల లంచ్ బాక్స్లు అయితే ఇంకా రోజు మార్నింగే లేచానండి, 4 కల్లా లేచాను అనమాట. ఇంకా పనులన్నీ కూడా త్వర త్వరగా అయిపోయినాయి. ఇంకా ఫ్రైడే అంటే ఇంకా ముందు రోజు అన్నీ కూడా రెడీగా చేసుకుని పెట్టుకుంటాం కదా. ఇంకా ఫ్రైడే అంటే మనకి ఫెస్టివల్ లేకపోయినా కానీ ఏదో ఫెస్టివల్ ఫీల్ అయితే వస్తుంది కదా. ఫ్రైడే అయితే మాత్రం కంపల్సరీగా లేడీస్కి అయితే. ఇంకా ఇల్లు అదంతా కూడా ఊడ్చేసుకుని ఇంకా దేవుడి సామాన్లు అవన్నీ కూడా నీట్గా పెట్టేసుకుని ఇంకా నైటే పనులన్నీ కూడా ముగించేసుకుని ఇంకా మార్నింగ్ అయితే దీపారాధనకి చాలా ప్రశాంతంగా ఉండేలా అయితే పనులన్నీ కూడా చక్కబెట్టేసుకుంటాం కదా. ఇంక నేనైతే అలానే చేశాను. ఇంకా 4 కల్లా లేచి ఇంకా మార్నింగ్ 5:30 6 కల్లా పూజ అన్నది అయితే కంప్లీట్ అయిపోయిందండి.
పువ్వులు అయితే మాత్రం లేవన్నమాట. చాలా అంటే చాలా తక్కువ పూస్తున్నాయి. ఇంకా పూసిన కాడికైనా సరే కానీ పురుగులు అయితే తినేస్తున్నాయండి. పువ్వులు అయితే మాత్రం అస్సలు అయితే ఉండట్లేదు. అంటే సగం సగం తినేసిన పువ్వులు అయితే ఉన్నాయి. ఇంకా అవైతే పెట్టలేదండి. ఇంకా పువ్వులు అయితే కొంచెం ఉంటే ఇంకా అవే సరిపెట్టేసాను. అంటే శంఖం పువ్వులు, వైట్ అంటే నందివర్ధన పువ్వులు, ఇంకా మందారం పువ్వులు, ఈ మూడు కొంచెం కొంచెంగా ఉంటే ఇంకా అవే సరిపెట్టేసాను. ఇదండి పూజ అయితే మాత్రం మొత్తానికి కంప్లీట్ అయితే అయిపోయింది ఈ విధంగా. ఇంకా రోజు నైవేద్యం అయితే ఎండు ఖర్జూరం ఉంటే అదిని ఇంకా కిస్మిస్ అయితే నైవేద్యంగా పెట్టేసుకుని ఇంక దీపారాధన అదంతా కూడా కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే మార్నింగ్ అయితే ఇంకా లంచ్ బాక్స్లు అయితే ఉంటాయి కదండి, ఇంకా ఆ ప్రిపరేషన్ అనమాట ఇక్కడ. మా వాడైతే అప్పటికి 2 రోజుల నుంచి మా వాడు మా అమ్మాయి కూడా ఇంకా పప్పుచారు పప్పుచారు అని అయితే కలవరించేస్తున్నారు. నేనైతే దొండకాయ కొబ్బరికూర కర్రీ అయితే చేద్దామని అయితే అనుకున్నాను. కాకపోతే ఇంకా వాళ్ళు పప్పుచారు పప్పుచారు అంటున్నారు కదా అని చెప్పి ఇంకా పప్పుచారు అయితే చేస్తున్నాను ఇక్కడ. అంటే ఇంతకుముందు వీడియోలో ఒక స్టైల్లో చూసారు, ఇప్పుడైతే వేరేలా అనమాట. అంటే ఇంతకుముందు వీడియోలో అయితే నేను పప్పు ఉడికించి ఇంకా అందులో వెజిటేబుల్స్ అన్నీ వేసి ఒకసారి కుక్ చేసుకుని అప్పుడు చింతపండు రసం, ఉప్పు, కారం అన్నీ అయితే వేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా తాలింపు అన్నది స్టార్టింగ్లోనే వేసేస్తాం అనమాట. ఇంకా తాలింపు వేసుకుని పప్పు దినుసులు అన్నీ వేసేసుకున్న తర్వాత ఇంక ఈ వెజిటేబుల్స్ అవన్నీ కూడా వేసేసుకుని శుభ్రంగా మగ్గించేసుకుని ఇంక దానిలో అయితే పప్పు మెదుపుకుని వేసేసుకుని ఇంకా ఉప్పు, కారం, చింతపండు రసం అన్నీ కూడా వేసి మరిగించేసుకుని దించేసుకోవడమే. ఇది ఒక స్టైల్ అనమాట. అంటే ఏది ఈజీగా ఏది కన్వీనియంట్గా ఉంటే ఇంకా అదైతే చేసుకుంటాం కదండి. ఇంక లేడీస్ అయితే త్వరగా పని అవడానికే కదా చూసుకుంటాం. మార్నింగ్ టైంలో కూడా కొంచెం హడావిడి లేకుండా సింపుల్గా అయిపోద్ది. ఇంకా సాంబార్ అన్నది పొయ్యి మీద ఉంచేసి ఇంకా పనులు ఉంటాయి కదా, ఇంకా అవైతే చూసుకోవచ్చు. ఇంకా ఫస్టే తాలింపు అయితే వేస్తామంటే మాత్రం ఇంకా దాని ఊసుకి వెళ్ళే పని ఉండదనమాట. ఇంక మరిగిందా లేదా అన్నది చూసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే వంట క్యారేజీలు అదంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత బయటకైతే వెళ్ళాం. బయటకంటే దూరంగా ఏం కాదులేండి, ఇంకా ఒక ప్లేస్కి అయితే వెళ్ళాము, అదైతే చూపిస్తాను. ఇంక ఇక్కడైతే అన్నం కూడా వార్చడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పప్పు అన్నది కుక్కర్లో వేసాను కదా, ఇంకా అదైతే అటు సైడ్కి మార్చేసుకుని ఇంక ఇటు సైడ్ అయితే తాలింపుకి అయితే గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పని చేసేంతవరకు ఆ కౌంటర్ టాప్ అయితే చిరాగ్గా, అదే చిరాగ్గా కాదు, ఏదో ఒకటి పడతా ఉంటుంది. ఇంకా అస్తమానం తుడుచుకుంటా ఇంకా అలా నీట్గా ఉంచుకోవాలన్న ఇదితో ఇంకా అస్తమానం తుడుచుకుంటూ ఉంటాను. కానీ వేసేటప్పుడు కూడా జాగ్రత్తగానే ఉంటాను. అలా అన్నా కానీ ఇంకా ఏదో ఒకటి పడుతూ ఉంటుంది కదండి. ఇంకా వంట అయ్యేంత వరకు కూడా కొంచెం గజిబిజిగా గందరగోళంగా ఉంటుంది కిచెన్ అయితే మాత్రం. ఇంక ఇక్కడైతే పప్పు అయితే ఉడికిపోయింది కదండి. ఇంక దాన్ని అయితే మెదుపుకుని కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకా ఇది ఎలా మెదిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అందులో అంటే కొంచెం థిక్‌గా అయితే అయిపోద్ది కదా! దాన్నయితే కొంచెం ఇలా లూజ్‌గా అయితే చేసుకొని, ఆ తర్వాత ఇంకా తాలింపు అయితే ఉంది కదండీ! అంటే వెజిటేబుల్స్ అన్నీ కూడా వేగినయి ఉన్నాయి కదా! ఇంక దానిలో అయితే ఇవి వేసేసుకోవడమే. ఇదైతే మాత్రం చాలా అంటే చాలా బావుంటదండి. ఈ పప్పుచారు అయితే మాత్రం నాకు చాలా ఇష్టం. మొన్న చేసిందైతే ఒక రకంగా అనిపిస్తది టేస్టు. ఇదైతే ఇంకో రకంగా అయితే అనిపిస్తదనమాట. ఇదండి చూసారు కదా! ఇంకా వెజిటేబుల్స్ అన్నీ వేగిపోయిన తర్వాత ఇంకిలా <coughs> పప్పు కొంచెం వాటరు, చింతపండు రసం అదంతా కూడా వేసేసుకోవడమే. ఇంకిలా తాలింపు పెట్టేసుకున్నాం ఫస్టే. ఇంకెలా పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నామంటే ఇంక దాని జోలికెళ్ళే పని ఉండదనమాట. ఇంక పిల్లలకి జడలేసుకోవడం, ఇంకా పళ్ళుంటాయి కదండీ! ఇంకా అవైతే చేసుకోవడానికి అయితే బావుంటది. ఇంక దీని వైపు అయితే చూసే పనుండదు. ఓ పావుగంట అలా పోయిన తర్వాత చూసామంటే ఇంక మరిగిపోద్దనమాట. ఇంక అంతే. క్యారేజ్ అయితే పెట్టేసుకోవడమే. ఇంకా స్టవ్ అయితే మాత్రం కొంచెం హడావిడిగా వంటలు చేసామంటే మాత్రం ఇలానే తయారవుద్ది కదండీ. మనం స్టార్టింగ్ అయితే ఎంత నీట్‌గా ఉంచుకున్నా గానీ, ఇంకా నేనైతే కుక్కర్ పెట్టినప్పుడల్లా నాకైతే డబుల్ పనే అవుతదండి. ఎందుకంటే కొంచెం వాటర్ అన్నది ఎక్కువ వేసేస్తాను కదా! దానివల్ల అయితే ఇంక స్టవ్ అంతా కూడా మొత్తం తూలిపోతదనమాట విజిలొచ్చినప్పుడు. ఇదండి. ఇంక పప్పుచారు అయితే మరిగిపోయింది చూసారు కదా! ఇంక చాలా అంటే చాలా బావుందండి చూడడానికి, ఇంకా తినడానికే కాదు. చాలా బాగా వచ్చింది సాంబార్ అయితే మాత్రం. ఇంకా సాంబార్ అంటారో, పప్పుచారు అంటారో మీరే డిసైడ్ చేయాలి. నేనైతే ఇంక పప్పుచారు అనమాట. అంటే ఇందులోకి మా చెట్లు వంకాయ చెట్లు, బెండకాయ చెట్లు అయితే పెట్టుకున్నాం కదండీ. ఇంక దాని ఫస్ట్ కాయలైతే వచ్చినాయి అనమాట. ఒక 4, 5 వంకాయలును ఇంకా ఒక 10 రూపాయలకి వచ్చినన్ని బెండకాయలు అయితే వచ్చినాయి అనమాట. ఇంకా వాటితోటి ఫ్రెష్‌గా ఉన్నాయని చెప్పి ఇంకా అవి చూసిన కాడ నుంచి మా పిల్లలైతే పప్పుచారు పప్పుచారు అని కలవరించేస్తే ఇంక ఇక్కడైతే నేనైతే పప్పుచారు అయితే చేసేసాను. ఇదండి. ఇంకా పిల్లలకైతే క్యారేజ్ పెట్టేసి ఇంకా పప్పుచారు అనేది ఒక దానిలోకి తీసేసుకొని ఇంక రైస్ కూడా హాట్ బాక్స్‌లో వేసి పెట్టేసుకొని ఇంక సామాన్లు అయితే తోముకోవాలి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత. ఇంక మళ్ళీ ఒకసారి ఇల్లంతా కూడా ఒకసారి తుడిచేసుకున్నామంటే ఇంక మార్నింగ్ రొటీన్ అన్నది కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా ఈవినింగ్ టిఫిన్ కోసం అది అయితే పప్పు అది నానబెట్టుకోవాలి. ఇంకా అదైతే చేయాలన్నమాట. ఇదండి. బయటికి వెళ్ళామని చెప్పాను కదా! ఇంకెక్కడికో కాదండి. మేము ఒక 10 మంది లేడీస్ అయితే కలిసి దుర్గమ్మ తల్లిని అయితే తీసుకుంటున్నాము. అంటే ఒక 2 ఇయర్స్ నుంచి ఇది థర్డ్ ఇయర్ అనమాట. ఇంక ఇక్కడైతే ఆ రోజు ముహూర్తం వచ్చిందనమాట పసుపు దంచి రాట వేయడానికి. ఇంక ఇక్కడైతే పసుపు దంచి రాట వేయడానికి అయితే ఇక్కడ అన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాము. అక్కడ వర్షం వస్తుందని చెప్పి తనైతే అలా గొడుగు పట్టుకున్నాడు అనమాట. అంటే ముగ్గులైతే అదే పెట్టిన బొట్లు అవన్నీ కూడా పోతాయి కదండి. ఇంక అందుకని చెప్పి తనైతే అలా పట్టుకుని నించున్నాడు. ఇంకా అదంతా స్టార్టింగ్ వెళ్ళి క్లీనింగ్ చేసేంత వరకు వర్షం అయితే రాలేదు. బొట్లు పెట్టాక వర్షం వచ్చేసింది.
ఇంకా బొట్లు పెట్టడం అదంతా కూడా కంప్లీట్ అయ్యేసరికి పోయిందనమాట. మళ్ళీ పసుపు దంచే కార్యక్రమం అదంతా పూర్తయ్యే వరకు వర్షం అయితే రాలేదు. మళ్ళీ వర్షం అయితే వచ్చింది అదంతా పూర్తయ్యేసరికి. ఇంక ఇక్కడైతే ఒక తమ్ముడైతే వీడియో అయితే తీసాడండి. వాడికి తెలియదండి నాకు ఇలా అంటే ఫోన్ నిలువుగా పెడితే ఆ వీడియో అయితే మనకి పని చేయదు కదండి. ఇంకా ఇలా పెట్టి తీయమంటే ఇంక అప్పుడైతే ఇలా తీసాడనమాట. అప్పటి వరకు అయితే ఫోన్ అయితే నిలువుగా పెట్టి తీసాడు. ఇంకా ఇదండి ఇంకా ముహూర్తం అయితే 10-15 నిమిషాలకైతే వచ్చిందనమాట. ఇంక ముగ్గులు పోతాయని చెప్పి పాపం వాడు చేయి పీకినా సరే కానీ ఇంకా అలా నించుని ఉండిపోయాడు అనమాట. ఇదండి ఇంక ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, take care, thank you, bye.